Preview, preview, preview.
కరుడుపల్లి పంచాయతీ, కరుడుమడుగు పంచాయతీ నుంచి వచ్చినటువంటి ఆడపడుచులందరికీ కూడా నా వందనం. అలాగే ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ సమావేశపరచడానికి కృషి చేసిన సోదరులకి సహోదరులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మామూలుగా ఆడవారికి పనులు ఉంటాయి, ఇంట్లో కానీ బయట కానీ, ఇవన్నీ కూడా మానుకొని మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఉమ్మడి పలమనేరు నియోజకవర్గము తెలుగుదేశము ఉమ్మడి తెలుగుదేశం పార్టీకి కంటెస్ట్ చేయబోతున్నటువంటి నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నారు. వారికి మీరు ఓటు వేయాలని అడగడానికి వచ్చినది నిజమే, కాకుంటే ఎందుకు వేయాలి, ఏం చేశాము, దానికి ముందు నేను కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. ఆ తర్వాత మీ అభిప్రాయాలు ఏంటి అనేది కూడా మీరు ఎటువంటి స్వచ్ఛందంగా ఏ భయాలు లేకుండా నిస్సంకోచంగా మీరు మాట్లాడవచ్చు. దానికి క్లారిటీ అనేది మేము ఇవ్వగలుగుతాం. కొద్దిసేపు ఎక్కువసేపు టైం తీసుకొని నేను కూడా కొన్ని మాటలు చెప్పా చెప్పదలుచుకున్నాను. ఈరోజు మన దేశ పరిస్థితి మీకు అందరికీ తెలుసు ఎలా ఉంది అని. నా అభిప్రాయం ప్రకారము చాలా పతన స్థితిలోనే ఉంది. ఇంకా ఇలాగే కొనసాగిస్తే పూర్తిగా కిందకి పడిపోతుంది. అది ఎందుకు అన్నది ప్రతి నాకంటే కూడా బయట ప్రపంచం చూస్తున్న మీకే బాగా తెలుసు. మేనిఫెస్టో అని అంటున్నారు, నిజమే. ఇది ఈ రోజు కొత్తగా పెట్టింది కాదు. మన నాన్నల కాలము తాతల కాలం నుంచి ఈ మేనిఫెస్టో అనేది ప్రతి ప్రభుత్వము పెడతా ఉంది, ఉచిత పథకాలు పెడతా ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఇందిరాగాంధీ టైం నుంచి కూడా చూస్తూనే ఉన్నారు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇలా క్రమబద్ధంగా పెంచుకుంటూ పోయి పథకాలన్నీ పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఆ కాల పరిస్థితులకి ఆ కాలానుగుణంగా మార్చుకుంటూ పథకాల్లో చేర్పులు చేసుకుంటూ పోతూ ఉండడం ఇది సహజంగా జరుగుతూనే ఉంది. అలాగే కాంగ్రెస్ పాలనలో అయిపోయిన తర్వాత మన ఎన్టీ రామారావు గారు వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఫౌండర్ అయిన ఎన్టీఆర్ రామారావు గారు వచ్చారు. ఆయన మొట్టమొదటిగా మొత్తము ప్రజలతో మమేకమయ్యి చారిత్రాత్మకమైనటువంటి ఒకటి తీసుకున్నారు నిర్ణయము. రెండు రూపాయలకే బియ్యం అన్నది ఒకటైతే, రెండవది మద్యపాన నిషేధం. ఇది మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అతనికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు, నీరాజనం కూడా పట్టారనమాట.
అంతేకాకుండా ఆడవారికి సమాన ఆస్తి హక్కు ఉండాలి అన్నది ఇంకొక నిర్ణయం తీసుకున్నారు. అలాగే తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి కూడా చాటి చెప్పారు. అంటే దీన్ని బట్టి చూస్తే అతనికి ఆడవారంటే ఎంత అభిమానం, గౌరవము ఉన్నాయో చెప్పకనే చెప్తున్నాయి. ఇది అందరికీ కూడా తెలుసు. అలాగే తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా ఆరోగ్యశ్రీ కార్డు పెట్టడము, ఇవన్నీ కూడా మంచి పని ఎవరు చేసినా మంచి, మనం అది అంగీకరించాల్సిందే, చేశారు కూడా. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఎన్నో పథకాలు, దానికి మరింత పథకాలు చేర్చడం జరిగింది. అన్నా క్యాంటీన్లు పెట్టారు పేదవారి కడుపు నింపడానికి. అలాగే పండుగ కానుకలు ఒకరైనా చేసుకునేది బీదవారు కూడా చేసుకొని తినాలి అని పండుగల కానుకలు అన్నారు. పెళ్లి కానుకలు ఇచ్చినారు. ఇలాంటి చంద్రన్న బీమా పథకాలు అన్నింటినీ పెట్టారు. అలాగే ఇంకొకటి ఏమంటే చారిత్రాత్మక నిర్ణయం డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టారు. ఈ రోజు డ్వాక్రా గ్రూపులు ఉన్నాయంటే మీకు అందరికీ తెలుసు ఎవరి వల్లమ్మా? చంద్రబాబు నాయుడు వల్ల. ఒక్క స్త్రీ తనంతట తానే స్వయంగా బ్రతకాలి, ఒకరిపైన ఆధారపడకూడదు, ఒక కుటుంబంలో ఒక స్త్రీ బాగుంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది అని ఒకే ఒక లక్ష్యంతో ఆయన ఈ డ్వాక్రా గ్రూపులు పెట్టడము జరిగింది. ఈ రోజు అది అంచెలంచెలుగా పెరిగి ఎంత స్థాయికి తీసుకెళ్ళగలిగారో మీకు అందరికీ కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అంతటి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఆయనలో ఇంకొక ప్రత్యేకత ఏమంటే ఒక్క మేనిఫెస్టోనే కాదు, ఇది అందరూ ప్రభుత్వాలు తరతరాలుగా పెడుతూనే ఉన్నారు. మేనిఫెస్టోతో పాటు డెవలప్మెంట్ చూపించారు. ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది, ఇంకొక వైపు సంక్షేమ పథకాలు రెండు కూడా ఈక్వల్ గా సమాంతరంగా పోయేట్లుగా చూడగలిగారు. ఎక్కడా గాని ఈ ఈ రోజు ఈ ప్రభుత్వంలో మనం చూడగలుగుతున్నామా? కంటికి కనిచేప మేరంలో ఎక్కడైనా అభివృద్ధి కనిపిస్తూ ఉందా చెప్పండి అమ్మా? ఒక రోడ్లు గాని, పరిశ్రమలు గాని, మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? రేపు పొద్దున్నే చదువుకున్న పిల్లలు ఎక్కడికి పోయి ఉద్యోగాలు చేయాలి? ఇది ఒక్కసారి ఆలోచించండి. మనకు భూములు ఉన్నాయి, ముందు కాలం నుంచి కష్టం పడి ఏదో ఒకటి చేస్తున్నాం. చదువుకున్న మన పిల్లల భవిష్యత్తు ఏంటి? పరిశ్రమలు ఎక్కడైనా తెచ్చారా? ఒక్క పరిశ్రమ ఎందుకు కాలేదు? ఒక పరిశ్రమ కా రావాలంటే దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలే కాదు, శాంతి భద్రతలు ఉండాలి ఆ ప్లేస్ లో. నువ్వు పరిశ్రమ పెడుతున్నావు, నాకు ఇంత వాటా కావాలి అని అరాచకాలకు పోతే ఎవరు ధైర్యంగా పరిశ్రమలు పెడతారు? కోట్లాని కోట్ల డబ్బులు పెట్టి మీరే చెప్పండి, పెడతారా? పెట్టగలుగుతారా ధైర్యంగా? ఎవ్వరూ ముందుకు రారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్న పాలనలో ఒక కియా ఏంటి, అపోలో టైర్స్ ఏంది, తర్వాత సెల్ ఫోన్లకు సంబంధించింది ఏమి? అపోలో టైర్స్, హీరో హోండాకి సంబంధించిన పరిశ్రమలు, ఎన్నో పరిశ్రమలు వచ్చాయి ఇక్కడికి. వందలాది మంది, వేలాది మంది అక్కడ జీవనం సాగిస్తున్నారు ఉద్యోగాలు చేసుకుంటూ. ఇది మన అందరికీ కూడా అక్కడ పోయి చూస్తే ఆ చూసేదేముందమ్మా, మన పిల్లలు కూడా ఉంటారు అక్కడ. అటువంటి డెవలప్మెంట్ మనం చూడగలుగుతున్నామా? ఈ గవర్నమెంట్ లో చూసామా? మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ అంటున్నారు. ఆ మేనిఫెస్టో అమలు చేయడానికి ఏ విధంగా డబ్బులు వస్తున్నాయి ఒక్కసారి ఆలోచించండి. ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది. ఆ